Rebel star Prabhas తో Bollywood megastar Amitabh and Deepika Padukone చేసిన మూవీ కల్కి ఆల్రెడీ విడుదలై పన్నెండు వందల కోట్ల వసూళ్లతో మతిపోగొడుతోంది. యుఎస్లో ఆల్రెడీ పంతొమ్మిది మిలియన్ల వసూళ్లు రావడంతో బాహుబలి టూ యుఎస్ రికార్డుని రీచ్ అయింది. ఈ నెలంతా ఇలానే వీకెండ్స్ కి వసూళ్ల రీసౌండ్ వస్తే ఈజీగా రెండు వేల కోట్ల వసూళ్ల రికార్డుకి కాస్త దగ్గరయ్యే ఛాన్స్ ఉంది. ఎలా చూసినా పన్నెండు వందల కోట్ల కంటే పైనే ఈజీగా రాబట్టే పరిస్థితులు ఉన్నాయి. అలాంటి టైంలో కల్కిని ఓటీటీలో రిలీజ్ చేస్తున్నారన్న వార్త షాక్కి గురిచేస్తుంది. ఇలాంటి పాన్ ఇండియా సినిమాలు విడుదలైన తర్వాత ఎనిమిది వారాలకు అంటే యాభై ఆరు రోజుల వరకు ఓటీటీలో రిలీజ్ కాకూడదు. అలాంటిది ఆలోపే కల్కి ఓటీటీలోకి వస్తుందంటున్నారు. ఇది నిజం కాదు, కానీ ఓటీటీలో రిలీజ్ డేట్ వచ్చేసినట్లే కనిపిస్తోంది. అయినా రెండు వేల కోట్ల కల్కి రికార్డు తాలూకు ఆశలకు వచ్చే నష్టం ఏమీ లేదట. అదెలా? Take a look.
కల్కి మూవీ ఇప్పటి వరకు పదకొండు వందల తొంభై ఏడు కోట్లు రాబట్టింది. అంటే ఆల్మోస్ట్ పన్నెండు వందల కోట్ల క్లబ్లో చేరినట్లే. ఈ వీకెండ్లోగా పన్నెండు వందల కోట్ల నుంచి పదమూడు వందల కోట్ల క్లబ్లో చేరే ఛాన్స్ ఉంది. ఆల్రెడీ యూఎస్లో పంతొమ్మిది మిలియన్ల వసూళ్లు రాబట్టేసింది. అంటే మరొక్క మిలియన్ డాలర్స్ అక్కడ వస్తే Baahubali two all time America వసూళ్ల రికార్డైన ఇరవై మిలియన్లను కల్కి రీచ్ అయినట్టే. ఈజీగా మరో నెల వరకు ఈ జోరు ఉంటుంది కాబట్టి బాహుబలి టూ యూఎస్ వసూళ్ల ఆల్ టైమ్ రికార్డ్ బ్రేక్ అవబోతోంది. ఇక ఇలాంటి టైంలో కల్కి ఓటీటీ రిలీజే కలవరపెట్టే అంశం. కల్కి ఇంకా థియేటర్స్ వసూళ్లతో రెండు సినిమాల రికార్డులు బద్దలు కొట్టాలి. పద్దెనిమిది వందల యాభై కోట్ల వసూళ్ల బాహుబలి టూ రికార్డ్, దంగల్ తాలూకా రెండు వేల కోట్ల రికార్డులు ఇంకా మిగిలే ఉన్నాయి. మరీ వేగంగా కాకుండా కనీసం మరో నలభై రోజులు ఇలానే ప్రతి వీకెండ్ థియేటర్స్ ఫుల్ అయితే ఈజీగా పద్దెనిమిది వందల కోట్లే కాదు రెండు వేల కోట్ల రికార్డు కూడా బ్రేక్ అవుతుంది. పోటీకొచ్చే సినిమాలు లేకపోవడం, సెప్టెంబర్ ఇరవై ఏడున ఎన్టీఆర్ మూవీ దేవర వస్తోంది. అంటే కనీసం రెండు నెలల టైం ఉంది. అయినా కల్కికి పోటీ అని కాదు, కానీ కల్కితో పోలిస్తే ఇది వచ్చి చాలా రోజులు అవ్వడం వల్ల డెఫినెట్గా దేవర కొత్త మూవీ అవడంతో ఆ క్యూరియాసిటీ ఉంటుంది. అది కూడా కంటెంట్ బాగుంటేనే కలెక్షన్స్ కలిసి వస్తాయి, లేదంటే అటు వెళ్లే వసూళ్లు కూడా మళ్ళీ కల్కి అకౌంట్లోకి పడే ఛాన్స్ ఉంది. సో ఎలా చూసినా మరో రెండు నెలల వరకు కల్కి వసూళ్లు నిదానంగా వీకెండ్స్లో వంద కోట్ల చొప్పున వచ్చిన ఏడు వీకెండ్స్లో ఏడు వందల కోట్లు అంటే ఈజీగా రెండు వేల కోట్లని రీచ్ అయ్యే ఛాన్స్ ఉంది. ఇలాంటి టైంలో కల్కి ఆగస్ట్ ఇరవై మూడు లేదంటే సెప్టెంబర్ సెకండ్ వీక్లో ఓటీటీలోకి వస్తుందంటున్నారు. పెద్ద సినిమాలు విడుదలైన ఎనిమిది వారాల వరకు ఓటీటీలోకి రాకూడదు. అంటే యాభై ఆరు రోజుల తర్వాత ఓటీటీలోకి రావచ్చు. అదే జరిగితే కల్కి టూ వేల వసూళ్ల రికార్డు కలలు ఆవిరవుతాయి. కల్కి ఓటీటీలోకి అందుబాటులోకి వచ్చింది, ఇక వీకెండ్స్కి ఎందుకు జనాలు కల్కి కోసం థియేటర్స్కి వెళతారు అని అంటున్నారు. అయితే ఇది టీవీలో చూసే మూవీ కాదు, థియేటర్స్లో అయితేనే ఆ గ్రాఫిక్స్కి ఆ భారీతనం తాలూకు అనుభవం నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. కాకపోతే మరో గుడ్ న్యూస్ ఏంటంటే ఆగస్ట్ ఇరవై మూడు కాదు, సెప్టెంబర్ ఇరవై ఏడునే కల్కి ఓటీటీలో వస్తుందట. సో కల్కి ఓటీటీ రిలీజ్ ఓకే, కానీ రెండు వేల కోట్ల వసూళ్ల రికార్డుకి బ్రేక్ పడేలా మరీ తొందరగా ఓటీటీలోకి వదలట్లేదు.